నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మంత పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే అక్క నమస్తే పద్మిని అక్క రిలేషన్స్ మధ్య గ్యాప్ కానీ లేకపోతే మిస్అండర్స్టాండింగ్స్ తో రిలేషన్స్ బ్రేక్ అవ్వటం అనేది చూస్తుంటాం ఏ రిలేషన్ అయినా అవ్వచ్చు ఇద్దరు మంచి ఫ్రెండ్స్ ప్రాణ మిత్రులుగా ఉండేటటువంటి పరిస్థితి నుంచి చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ కూడా ఒక్కొక్కసారి బ్రేక్ చేసేస్తుంది రిలేషన్స్ కొన్నేళ్ల తర్వాత అనిపిస్తుంది అరే వాళ్ళు ఉండుంటే బాగుండు లైఫ్లో అని ఖచ్చితంగా అనిపిస్తుంది అలాంటప్పుడు మళ్ళీ తిరిగి వస్తే బాగుండు యాజ్ ఇట్ ఈజ్ గా మా రిలేషన్ కంటిన్యూ అవుతే బాగుండు అని అనే పరిస్థితుల్లో అలాంటి మార్పులు తెచ్చుకోవచ్చా మనం దానికి ఏదైనా హెల్ప్ తీసుకొని చేయొచ్చా ఏదైనా రెమెడీ ఉంటుందా దీనికి తప్పకుండా ఉంటుంది పనికి అసలు ఫస్ట్ ఆ మాట అనుకోవడం అనేది చాలా పొరపాటు ఎవరైనా ఒకళ్ళు గట్టిగా మాట్లాడుతుంటే నేను ఎప్పుడు కూడా నా జీవితంలో నేను ఫాలో అయ్యేది ఏంటంటే ఎవరైనా ఒకళ్ళు గట్టిగా మాట్లాడుతుంటే నేను కామ్గా చూస్తూ వింటూ ఉంటా ఒక్కొక్కసారి ఈయనకు కూడా కోపం వస్తుంది నేను గట్టిగా మాట్లాడుతుంటే నువ్వేం మాట్లాడవేంటి కనీసం నన్ను సపోర్ట్ కూడా అంటే లేదు అసలు మిస్టేక్ ఏంటి వాళ్ళేమన్నారు మీరేమన్నారు అనే దాని మీద చూస్తున్నానండి అట్లా సపోర్ట్ చేయకుండా ఉండడానికి కాదు అని చెప్పి ఖచ్చితంగా చెప్తాను ఎందుకు అని అంటే ఇద్దరు గట్టిగా మాట్లాడేసుకున్నారు అనుకో అది గొడవలోకి రూపాంతరం చెందడానికి చాలా తక్కువ టైం కాబట్టి వాళ్ళు ఒకళ్ళు ఎవరైనా గట్టిగా మాట్లాడుతుంటే అసలు మనం ఫస్ట్ ఆలోచించాలి దేని వల్ల వచ్చింది ఈ గొడవ అనేది చూడాలి అలాగే ఎవరి వల్ల వచ్చింది ఈ గొడవ అనేది కూడా చూసుకోవాలి ఇద్దరు బాగుంటే ఫస్ట్ గొడవలు పెట్టడం అనేది ఇంపార్టెంట్ గా ఫీల్ అవుతూ ఉంటారనమాట వీళ్ళ గురించి ఏదైనా తెలిసి ఉండొచ్చు మీకు నిజమే అయి ఉండొచ్చు కానీ అది ఒకళ్ళ ఇద్దరి మధ్యలో అది గొడవకి దారి తీస్తుంది అన్నప్పుడు నిజం కూడా చెప్పద్దు అనేది మన ధర్మంలోనే ఉంది అవునా కదా ఒకవేళ ఆ నిజం వల్ల ఎవరైనా ఇద్దరు విడిపోతున్నారు అంటే ప్రాణం పోతుంది ప్రాణం పోతుంది అంటే ఆ నిజం వల్ల ఎవరి జీవితం అన్న నాశనం అయిపోతుంది ఇంకా అని అనుకుంటే కనుక అది దాయడం చాలా ఇంపార్టెంట్ అనేది మనం తెలుసుకోవాలి అలాగే ఎవరితోన గొడవ అయింది అనుకో ఫర్ సపోజ్ అది మిస్అండర్స్టాండింగ్ వల్ల అయింది మిమ్మల్ని వాళ్ళు మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు నువ్వు వాళ్ళ వాళ్ళు చెప్పారు నా మీద ఏదో చెప్పావుట కదా వాళ్ళకి అని అంటే నేనేం చెప్పాను ఈ మాట అన్నావా లేదా అంటే అవును అయిపోయి ఇంకేంటి కానీ ఆ సందర్భం వేరు ఆ మాట ఎందుకన్నారు అనే ఉద్దేశం వేరు ఏ ఉద్దేశంతో అన్నామో ఆ ఉద్దేశం తీసుకోకుండా మిమ్మల్ని తప్పుడు అపార్థం చేసుకున్నారు అది ఇక్కడ కాన్సెప్ట్ అనమాట అలా గొడవ అయ్యి విడిపోతే కనుక భార్యాభర్తల మధ్యలో కూడా ఒకటి చెప్పబోయి ఇంకోటి అర్థమవుతూ ఉంటుంది అందులో భర్తకి భార్య అయిపోయింది కరెక్ట్ గా అర్థం కాదు అలాగే భార్యకు కూడా కరెక్ట్ గా అర్థం కాదు మిస్అండర్స్టాండింగ్ ఎక్కడ జరుగుతుందంటే ముందు భార్య భర్తన్ మధ్యలో అలా ఏమన్నా ఉంటాయి కనుక టుగెదర్ యాక్ట్ టుగెదర్ యాక్ట్ ఎంత మీనింగ్ ఉందో ఈ స్పీచ్ వర్డ్ లో ఆ టుగెదర్ యాక్ట్ అన్నప్పుడు మీ మధ్యలో ఉన్న మిస్అండర్స్టాండింగ్ అంతా కూడా తొలగిపోతుంది అనమాట నేను చాలా మందిని చూసాను మాట్లాడుకోకుండా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు పక్క పక్కనే కూర్చుంటూ ఉంటారు మళ్ళీ ఫంక్షన్కి వెళ్తారు మాట్లాడుకోరు అలా చూస్తూ ఉంటారు అప్పుడు మీరు టుగెదర్ యాక్ట్ అని మీరు చదవండి అవును ఏంటి ఇందాక నుంచి చూస్తున్నాను పలకరించచ్చు నేనే నేను పలకరించాలా ముందు అని వాళ్ళు వస్తారు ఫస్ట్ అనమాట వాళ్ళు రావాలి అట్లా మీ ఇద్దరు మళ్ళీ కలిసిపోవాలి చక్కగా కలిసిమెలిసి ఉండాలి అందరూ అని చెప్పి చదవండి తప్పకుండా మిస్అండర్స్టాండింగ్ అనేది తొలగిపోతుంది ఇప్పుడు తల్లి కూడా చదవచ్చు అక్క ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారు వాళ్ళు ఇద్దరు మాట్లాడుకోవట్లేదు అసలు సస్సలు బాధ తల్లిదండ్రులకి కదా అబ్బా వీళ్ళిద్దరు రామలక్ష్మణు లాగా ఉండాలనో లేకపోతే చెల్లెళ్ళు అక్క చెల్లెళ్ళు చక్కగా కలిసి ఉండాలనో ఏ తల్లిదండ్రులు కోరుకోరు తప్పకుండా కోరుకుంటారు వాళ్ళు మాట్లాడకపోతే బాధపడతారు తల్లిదండ్రులు చదవచ్చా తప్పకుండా చదవచ్చు మేము ఈ పిల్లల మధ్యలో గొడవలు ఉండకూడదు మిస్అండర్స్టాండింగ్స్ ఉండకూడదు చిన్నప్పటి నుంచే మీరు ఏదైనా కేర్ తీసుకోవాలి టెన్త్ క్లాస్ చదువుతున్నారు మీ పిల్లలు వాళ్ళు ఎప్పుడు కూడా కలిసి ఉండాలనుకుంటున్నారు టుగెదర్ యాక్ట్ అని చెప్పి రోజుకి ఒకసారి పేర్లు తలుచుకొని టుగెదర్ యాక్ట్ అని చదవండి నేను మా పిల్లల కోసం చదువుతాను వాళ్ళిద్దరు దెబ్బలాడుకుంటూ ఉంటారు పద్మిని మధ్యలో మేము మనం వెళ్ళిన వాళ్ళం పిచ్చి వాళ్ళం అయిపోతాం అక్కే కదా నన్ను అండి మేమిద్దరం ఏమన్నా అనుకుంటాం అంటారు చిన్నది అట్టా అంటే ప్రేమ అనేది ఖచ్చితంగా బ్లడ్ రిలేషన్ లో ఉంటుంది అలాగే స్నేహంలో కూడా చూడు వాడికి నాకు సవా లక్ష ఉంటాయి కానీ మీరు మాత్రం మధ్యలో వచ్చి మా ఇద్దరు గురించి చెప్పకండి అనేవాళ్ళు కూడా ఉన్నారు అసలు అది కదా అసలు సిసలు స్నేహితు అంటే కదా స్నేహం అంటే కూడా అదే ఏదో ఒకళ్ళు చెప్పారని చెప్పి స్నేహాన్ని మానేసి ఇంకోళ్ళు చెప్పారని ఇంకోళ్ళతో స్నేహం చేసేసి స్నేహం కూడా అక్క చాలా చాలా ఈజీగా చేసేస్తుంటారు మనకి మన ఇతిహాసాలు చెప్తున్నాయి ఎలా స్నేహం చేయాలి సుగ్రీవులు ఎలా స్నేహం చేసుకున్నారు అగ్ని సాక్షిగా స్నేహాన్ని స్నేహ స్నేహాన్ని అంటే ఒక ప్రమాణ రూపం చేసుకున్నారు ఇలాగా ఇలాగా కలవటం హాయన బాయ్ అనిస్తాం వాట్సాప్ చేస్తాం రెండో రోజు మర్చిపోతాం ఇప్పుడు బ్లడ్ రిలేషన్స్ అనుకో పద్మిని వాళ్ళు మనకి కంపల్సరీ చెయ్యాలను మనం వాళ్ళకి కంపల్సరీ చెయ్యాలనో ఉంటుంది అదే స్నేహంలో చూసే సహాయం ఉంది చూసావా ఎటువంటి స్వార్థం లేని సహాయం అయ్యో వాడు బాగుపడతాడు కదా సరేలే కానీ ఏముందిలే మనం చేయకపోతే ఎట్లా నిన్న నేను ఒకళ్ళు మాట అనగా నేను విన్నాను అది నాకు చాలా ఆనందం అనిపించింది నువ్వు ఎందుకు చేసావు ఈ పని అని నేను అతను అడిగినప్పుడు అతను బిజినెస్ చేస్తూ ఉంటాడు అనమాట నేను బిజినెస్ లో ఉన్నాను కదా నాకు ఆ రోజు సహాయం చేయబట్టే కదా నలుగురు నన్ను ఎంకరేజ్ చేయబట్టే కదా నేను ఈ స్టేజ్ లో ఉన్నాను తనని ఎంకరేజ్ చేయాలి మన కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయాలన్న ఉద్దేశంతో నేను చేశానండి అంతకు మించి వేరేది కాదు అన్నప్పుడు నేను అవాక్ అయిపోయాను ఇంకా వేరే మాట లేదు నా దగ్గర ఎంత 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 నిజాయితీ మంచితనం అంటే ఎంకరేజ్ చేయాలి అని అంటే స్వార్థం ఏముంది అందులో ఇంకా అందులో ఇంత వీసమెత్తు స్వార్థం లేదండి నాకు అని చెప్పి చెప్పినప్పుడు నేను ఇంకేం అనలేకపోయాను మంచి కోసం కదా చేశాడు కరెక్టే అది ఎప్పటికైనా మంచి అయ్యే అతనికి చేరుతుంది తప్పించి అతనికి మాత్రం అన్యాయం జరగదు అనేది నా మైండ్ లో వచ్చింది అనమాట కాబట్టి అట్లా అలా స్నేహం చేసేవాళ్ళు కానీ అలా స్నేహంలో సహాయం చేసేవాళ్ళు కానీ చాలా ఇంపార్టెంట్ వాళ్ళని మనం మోసం చేయకూడదు పట్టు ఎప్పుడు కూడా అలాంటి వాళ్ళకి కించిత్తు బాధ కూడా కలగకుండా చూసుకోవాలి అనమాట అలాంటి స్నేహితులు దొరికారు అంటే చాలా అదృష్టమనే అనుకోవాలి కాబట్టి అలాంటి స్నేహం దొరకాలి పరిడవిల్లాలి వాళ్ళిద్దరి మధ్యలో కూడా ఎటువంటి మిస్అండర్స్టాండింగ్ లేకుండా అపార్థాలకి తావు లేకుండా ఉండాలి జీవితం అంటే టుగెదర్ యాక్ట్ అద్భుతం ఈ టుగెదర్ యాక్ట్ అనేది అత్తాకోడల మధ్య కూడా పనిచేస్తుందా అపార్థం అంటే అసలు ముందు ఈ రిలేషన్ లో నేను ఒకటి గమనించాను పద్మిని అబద్ధం చెప్పడానికి కూడా మనసు అంగీకరించేస్తుంది ఇమీడియట్ గా అత్తగారి మీదేమన్నా కోడలు చెప్పాలనుకుందనుకో అబద్ధం చెప్పడానికన్నా రెడీ ఏదైనా కానీ అక్కడ ఆవిడ తప్పు చూపించాలి అదే కోడల మీద కూడా చాలా చూసా నేను పొద్దున్న నుంచి పనింత నేనే చేస్తున్నాను అన్నట్టు చెప్తారనమాట అమ్మాయి ఏమీ పని చేయట్లేదు అని అంటే తిరిగి తిరిగి వచ్చిన మగవాడికి ఏమనిపిస్తుంది అయ్యో మా అమ్మ పడుకుంటే నువ్వు కూడా పడుకున్నావా నువ్వు పని చేయలేదా మా అమ్మ చేసి చేసి పడుకుంది అయ్యో లేదు పొద్దున్న నుంచి చేసింది అని కూడా చెప్పడానికి కూడా ముందుకు రారు పని అట్లా ఉండకూడదు ఎటువంటి పరిస్థితుల్లోనూ నా గట్టి నమ్మకం అత్తగారు తల్లైతే అవ్వదు అలాగే కోడలు అయితే కూతురు అవ్వదు చాలా అలాంటి వాళ్ళని చూసి నేను అనుకుంటాను చాలా అదృష్టవంతులు అనుకుంటాను కాబట్టి అలా టుగెదర్ యాక్ట్ వాళ్ళకు కూడా పనిచేస్తుంది ఆ అబద్దాన్ని ఆడద్దు అనేది చెప్తుంది మనకి ఎటువంటి పరిస్థితుల్లో అబద్ధం చెప్పి మనం గెలవకూడదు అనగాదా నిన్న నేను ఒక జోక్ చూసాను పద్మిని మీకు మీ అత్తగారు ఇష్టమా అంటే లేదు నా భర్తే ఇష్టం అంట మీకు మీ అమ్మ ఇష్టమా లేదు నాకు నా భర్తే ఇష్టం అని అంటున్నాను ఎందుకు అని అంటే వాళ్ళు ఇద్దరి మధ్య గొడవైనప్పుడు నేను గెలిచిన దాఖలా లేవు నా భర్తతో గొడవపడినప్పుడు ఓడిపోయిన దాఖలా లేదు అని చెప్పాను కాబట్టి అట్లా రిలేషన్ అనేది మెయింటైన్ చేసుకోవాలి అనుకుంటే గనక ఈ టుగెదర్ యాక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ పేర్లు అనుకున్నా ఇప్పుడు భర్తతో భర్తతో నా టుగెదర్ ఇట్లా ఇప్పుడు ఎవరైనా మీరు అనుకున్నది ఏదైనా రాంగ్ వేలో వాళ్ళకి అర్థమైంది రాంగ్ రాంగ్ వేలో అర్థం చేసుకోబడ్డారు వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళ అన్నప్పుడు ఆ వాళ్ళ పేరు తీసుకొని నేను చెప్పింది ఇది నా ఉద్దేశం ఇది ఇది తప్పుడు ఉద్దేశంతో నేను చేసింది కాదు లేకపోతే కావాలని చేసింది కాదు మనం కూడా ఒక్కొక్కసారి అదేంటి ఇలా జరిగిందట అని చెప్పి నిజం చెప్పేస్తాం దాచుకోకుండా ఏదైనా దాయాల్సిన విషయం దాయకుండా చెప్పేస్తాం అనుకో అది మన మీదకి వస్తుంది నువ్వు చెప్పావు కదా అప్పుడు ఏం చేస్తారంటే కావాలని మీరు చెప్పారనుకోండి ఆనందం కోసం ఇంకెప్పుడు అలా చేయను అని యూనివర్స్ కి ప్రమాణం చేయడం ఓకే రెండు ఏంటంటే మీకు ఇంపాక్ట్ బాగా ఇంకా వాళ్ళ రీచ్ అయ్యింది వాళ్ళకి అనేది మీకు అనిపిస్తుంది ఖచ్చితంగా ఇంటెన్షన్ రీచ్ అయ్యింది అన్నది నాకు చాలా అద్భుతంగా వివరించారక కృతజ్ఞతలు నమస్తే నమస్తే